ప్రపంచం మొత్తానికి పరిచయం అవసరమైనటువంటి వ్యక్తి మన చికిరి చికిరి సాంగ్తో ఇప్పుడు ఒక ఊపు ఊపు మొత్తం ప్రపంచాన్నే ఊపేస్తుందని మనం చెప్పచ్చు. నేను అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నాను ఏంటి అన్నది ఇంకా అసలు నేను మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. That is none other than మన జానీ మాస్టర్ గారి వైఫ్ సుమలత గారు ఈరోజు మన వీఫై స్టూడియోలో మనతో పాటు ఉన్నారు. మా మ్యామ్తో నేను మాట్లాడడానికి గల కారణం ఏంటి అంటే తెలుగు ఇండస్ట్రీలో అలాగే డాన్స్ ఫిల్మ్ ఇండస్ట్రీ అసోసియేషన్లో తన ఒక ప్రెసిడెంట్గా ఈరోజు గెలవడం జరిగింది. అలాగే సెవెంత్ ఏదైతే మనకి ఎన్నికలు జరిగినాయో ఆ ఎన్నికల్లో తను గెలిచారు. అంతేకాదు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎప్పటి వరకు ఎంతోమంది లేడీస్ ఎన్నో రకాల పదవుల్ని అధిరోహించి ఉండొచ్చు. ఫస్ట్ the best అన్నట్టుగానే ఖచ్చితంగా మ్యామ్ ప్రెసిడెంట్గా తాను గెలవడం అయితే జరిగింది. తనకు ఒక్కసారి మనం విషెస్ తెలియజేద్దాం. మ్యామ్ కంగ్రాచులేషన్స్, నమస్తే అండి.
Thank you thank you so much. Thank you thank you.
చాలా సంతోషంగా ఉంది మ్యామ్. మీకు ఎలా ఉందో కానీ మాకైతే ఎంత సంతోషంగా ఉందంటే అది కూడా ఒక లేడీగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
లేదు.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఇప్పటి వరకు the first అంటే నెంబర్ వన్ మీరే అని చెప్పొచ్చండి.
అయ్యో!
ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. నేను గెలిచిన దానికంటే నాకు ఓటేసి గెలిపించారు చూసారా, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే వాళ్ళ సక్సెస్ లాగా తీసుకున్నారు.
Yes ma'am,
అది చాలా హ్యాపీ నిజంగా.
అదే చెప్తున్నాను కదండి, నాకు కూడా అదే ఫీలింగ్ అనిపిస్తుంది.
అదే మీరు కూడా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఎస్ మ్యామ్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అదే.
అంటే ఎలా అనిపిస్తుంది మ్యామ్ మీకు అసలు?
అంటే ఫస్ట్ టైం మనం పోటీ చేసాము. ఇంతవరకు నేను ఎక్కువ యూనియన్ మ్యాటర్స్లోకి వెళ్ళింది లేదు. బట్ ఈ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను బాగా ఇన్వాల్వ్ అయి ఉన్నాను. వాళ్ళకు కూడా తెలుసు ఏంటి, ఓకే ఈమె చేయగలదా లేదా అని చెప్పి నన్ను నమ్మారు. ఆ నమ్మిన దానికి మా యూనియన్ మెంబర్స్కి మాత్రం నిజంగా thank you so much. ఎందుకంటే ఒక ఆడపిల్ల వస్తుంది ఏం చేస్తుందిలే అని అనుకోకుండా ఈమె చేయగలదు అని నమ్మారు చూసారా, అది నిజంగా గ్రేట్. ఫస్ట్ మాస్టర్ నమ్మారు, జానీ మాస్టర్ ఓకే చేస్తుంది అని అంటే నిలబెట్టి ఆయన గెలిపించారు.
ఓకే,
అది చాలా హ్యాపీ.
అంటే ప్రతి ఒక్కరికి ఏం డౌట్ ఉన్నది అంటే మ్యామ్, జానీ మాస్టర్ అసలు ఎందుకు పోటీ చేయలేదు, జానీ మాస్టర్ గారి తరపున తన సతీమణిగా మీరు పోటీ చేశారనే జనం అనుకుంటున్నారు. కానీ మీరు ఆల్రెడీ దీంట్లో వన్ ఆఫ్ the membership తీసుకున్నారు, మీకు ఆల్రెడీ కార్డు ఉంది.
అవును
గత కొన్ని సంవత్సరాల నుంచి దీనిలో ఉన్న విషయం కొంతమందికి మాత్రమే తెలుసు. ఆ విషయం గురించి కూడా క్లారిటీ ఇస్తారా?
అవును. నేను యాక్చువల్ మాది కడప.
ఓకే మ్యామ్,
అక్కడి నుంచి నేను టూ థౌజండ్ వన్లో తీసుకున్నాను కార్డు. ఇక్కడికి వచ్చి టూ థౌజండ్ ఫైవ్లో నాది ఫుల్ఫిల్ అయ్యింది. సో టూ థౌజండ్ ఫైవ్ నుంచి తీసుకుంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్.
ఓకే అండి,
సో అలా మెంబర్షిప్ కంటిన్యూ అవుతూ ఉంది. చాలా కష్టాలు పడ్డాము. మాస్టర్ దగ్గర నేను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేశాను, జానీ మాస్టర్ దగ్గరే. అలా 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 సీనియారిటీ వచ్చింది. సో ఇన్ని ఇయర్స్ అయితే కానీ వీళ్ళు ప్రెసిడెంట్ పోస్ట్ చేయడానికి అనేది లేదు అనేది ఒకటి ఉంటుంది రూల్.
ఓకే అండి. ఓకే,
ఆ రూల్ ప్రకారం మనకు ఆ పీరియడ్ అయిపోయింది. సో ఇప్పుడు ఏదైతే మనం టూ థౌజండ్ వన్లో కార్డు తీసుకొని వచ్చామో ఇప్పుడు అదే యూనియన్కి టూ స్టేట్స్ అనమాట, తెలుగు తెలంగాణ.
అవును,
చాలా హ్యాపీగా ఉంది. అంటే మనం ఎక్కడైతే మనం కష్టపడి వచ్చామో అదే యూనియన్కి మనం ఈరోజు ప్రెసిడెంట్ అనేది ఒక చిన్న మాట కాదు, అది కూడా ఒక లేడీ.
అవును, అవును, అవునండి, అవును.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మా యూనియన్ మెంబర్స్ నేను నిజంగా ఎప్పుడు మర్చిపోలేను.
ఓకే,
ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్, కొత్త సక్సెస్. ఇది అందరికీ దక్కుతుందో లేదో తెలియదు కానీ నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
ఎస్ మ్యామ్.
అలా ఆ మెంబర్షిప్ ఉండడం వల్ల నేను పోటీ చేయడానికి రైట్ ఉంది కాబట్టి చేసాం.
అంటే సాధారణంగా ఎట్లా ఉంది అంటే వీలైనంత వరకు చాలా వరకు అనుకుంటున్నారు, ఎట్లా ఎలా వచ్చింది అవకాశం దీనికి, ఇది మాస్టర్ గారు చేయాల్సిన ప్లేస్ కదా, మాస్టర్ గారు అసలు ఎందుకు చేయలేదు అనుకుంటున్నారు.
అదే అదే
అసలు మాస్టర్ గారు చేయకపోవడానికి గల కారణం కూడా చెప్పండి.
ఇప్పుడు రీసెంట్గా సాంగ్ హిట్ అయింది, ఆ హ్యాపీ మూడ్లో ఉన్నారు.
అవును.
సో వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, మళ్ళీ గెట్ బ్యాక్ అవ్వాలి కొంచెం, అప్ అండ్ డౌన్స్ అన్నిటినీ కొంచెం ఓకే ఈ కొద్ది రోజులు ఇది పక్కన పెట్టేసి వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అని చెప్పి నన్ను దింపారు.
ఓకే, ఏమైనా టెన్షన్ ఫీల్ అయ్యారా? అంటే ఫస్ట్ టైం ఒక ఎలక్షన్స్ లో ఉండడం, దాంట్లో ఎలా ఉంది, ఆ ఫీల్ ఎలా పొందారు, ఎలా అనిపించింది?
ఉంటది. యాక్చువల్గా మాస్టర్ నేను వద్దు అన్నాను, వద్దు యూనియన్ జోలికి వద్దు అన్న దాన్ని ఈరోజు నాకు ఓటేయండి అని అడిగి నేనే స్టెప్స్ దగ్గర నుంచి అని అడుగుతుంటే మాస్టరే అన్నారు, ఒకప్పుడు నన్ను అసలు యూనియన్ జోలికే వెళ్ళొద్దు అన్నదాన్ని ఈరోజు నువ్వే నాకు ఓటేయండి అని అడుగుతున్నావు అంటే చూసావా గాడ్ ఎలా తిప్పారో, అంటే ఏదైతే వద్దు అనుకున్నావో దానిలోకి మనం వెళ్ళాల్సి వచ్చింది.
అవును. Yes ma'am.
అది చాలా హ్యాపీగా అనిపించింది మ్యామ్.
అంటే మీకు ఎన్ని రోజుల క్రితం తెలిసింది మీరు ఎలక్షన్స్లో ఇట్లా పాల్గొనబోతున్నారని?
Fifteen days fifteen days ముందు తెలిసింది.
Fifteen days.
ఇంకా ఇమ్మీడియట్గా వెయ్యాలి అని డిసైడ్ అయ్యాము. ఫిఫ్టీన్ డేస్ హార్డ్ వర్క్ మొత్తం మాస్టరే చాలా కష్టపడ్డారు. నేను కష్టపడ్డాను ఓకే, బట్ ఆయన ఆయన క్రెడిట్ ఇవ్వాలంటే జానీ మాస్టర్కే.
అంతేనా? మరి పిల్లలు ఎలా ఫీల్ అయ్యారు? వాళ్ళు ఈ హ్యాపీనెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
నేను మా అబ్బాయికి చెప్పాను, సెవెంత్ వరకు సిరాజ్ కొంచెం నన్ను వదిలేయండి, నేను వస్తూ వస్తాను ఈవినింగ్ ఒక నైన్ టెన్కి అలా వస్తాను, ఈలోపు మీ హోంవర్క్స్ ఫినిష్ చేసేసుకొని కొంచెం నన్ను బ్యాలెన్స్ చేయండి అని అంటే పాపం ఫీల్ అయ్యారు కొంచెం, మమ్మీ నువ్వు నాకు టైం ఇవ్వట్లేదు అది ఇది అని అన్నారు. బట్ దానికి రిజల్ట్
అంటే ఇంచుమించు ఆ పదిహేను రోజులు ఇంకా వాళ్ళతో మీ టచ్లో లేనట్టే ఒక రకంగా చెప్పాలంటే.
అంటే నైన్ టెన్ వరకు నేను మార్నింగ్ వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత స్కూల్కి పంపించేసి ఈవినింగ్ నైన్కి వచ్చేదాన్ని, నైన్ టెన్కి. ఆ టైం ఇంకా వాళ్ళు అప్పటికి పడుకునే టైం, సో పడుకోబెట్టేస్తాను అయిపోతుంది.
అవునండి. అవును.
చెప్పా సెవెంత్ వరకు సిరాజ్ అంతవరకు కొంచెం నాకు సపోర్ట్ చేయండి అన్న. బట్ పాప బాబు ఇద్దరు సపోర్ట్ చేశారు. సెవెంత్ రోజు సక్సెస్ అయిన తర్వాత విన్ అయ్యామన్న తర్వాత మా అబ్బాయికి కాల్ చేసి, సిరాజ్ నీకు ఏం చెప్పాను సిరాజ్, సెవెంత్ రోజు ఒక మాట చెప్తా అన్నా కదా అంటే, ఏం మమ్మ అంటే నేను విన్ అయ్యాను అనగానే ఏ అని చెప్పి భలే హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
వావ్! <laughs>
అంటే వాడి సక్సెస్ ఏంటంటే ఒక డాన్సర్స్ యూనియన్కి ప్రెసిడెంట్గా నువ్వు అయ్యావా అని వాడు చాలా హ్యాపీ.
అవును. అవును.
పాప అయితే అసలు ఇంకా మా మమ్మీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అని చాలా హ్యాపీ ఫీల్ అయింది.
అవునండి.
అది చూస్తే అది వాళ్ళ కళ్ళల్లో అర్థమైపోతుంది మళ్ళీ.
తెలుస్తుంది వాళ్ళకి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే వన్ ఇయర్ బ్యాక్ పిల్లలు ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేశారు.
అవును
పెద్దవాళ్ళం మనమే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మనం తట్టుకోలేం. చిన్నపిల్లలు చిన్న మనస్తత్వం పాపం వాళ్ళకి.
అవును,
ఆ టైంలో వాళ్ళు ఎంత బాధపడ్డారో భగవంతుడు అంతకు పది రెట్లు నిజంగానే సంతోషాన్ని వాళ్ళకి కల్పించారండి.
అంతా గాడ్ గ్రేస్, మా యూనియన్ మెంబర్స్ నిజంగా blessings.
ఎస్ మ్యామ్, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది మ్యామ్. అది ఈ రోజున అయితే ఖచ్చితంగా ప్రూవ్ అయిందని మనం చెప్పాలి.
Thank you, thank you, thank you, thank you.
ఇంకా ఫ్యామిలీ అందరూ, అమ్మ నాన్న అందరూ ఎలా ఫీల్ అవుతున్నారు ఒకసారి మీ ఫ్యామిలీ గురించి?
వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఇంకా మా అమ్మ వాళ్ళకి అసలు చెప్పలా, ఏది నేను ఎలక్షన్స్లోకి వెళ్తున్నాను, నామినేషన్ వేసాను అనేది తెలీదు. గెలిచిన తర్వాత చెప్పాలి అని డిసైడ్ అయ్యాను. గెలిచిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ నేను కూడా చేయలేదు, జానీ మాస్టర్ కాల్ చేసి ఇట్లా మీ అమ్మాయి మా యూనియన్ ప్రెసిడెంట్ అయింది అనగానే, అవునా ఎప్పుడు జరిగింది ఇదంతా, అసలు చెప్పనే చెప్పలేదు అని అన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే చెప్పకుండా గెలిచామన్న తర్వాతే కాల్ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. గెలిచిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ కాల్ చేశాము, ఓకే మంచిగా చేయండి, మీరు అనుకున్నది చేసి చూపించండి అని అన్నారు.
ఓకే మ్యామ్. అంటే మ్యామ్ ఇంక ఇప్పుడు మీకు కొన్ని బాధ్యతలు పెరుగుతున్నాయనే చెప్పాలి.
ఉమ్.
ఆల్రెడీ ఇప్పుడు మీకు మీ దృష్టికి కూడా ఇప్పుడు డాన్సర్స్ అసోసియేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నది మీ దృష్టికి ఆల్రెడీ రావడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎలాంటి ప్రాబ్లమ్స్ మీ దగ్గర తీసుకొచ్చారు?
ఒకటి ల్యాండ్ది ఒకటి ఉంది. సో ఆ ల్యాండ్ది నాకు మన శ్రీశైలం సార్ మనకి చాలా సపోర్ట్ ఇచ్చారు నిజంగా.
ఓకే ఓకే అండి. ఓకే.
అంటే ఎలక్షన్స్ ముందు కూడా ఆయన కలిసాము, తప్పకుండా ఏదైతే మనకు జాగా ఉందో అది ఖచ్చితంగా మనం చేద్దామని చెప్పి ఆయన చెప్పారు. దాని తర్వాత నేను ధైర్యంగా ఇంకొంచెం ధైర్యంగా దిగాను అనమాట. ఓకే ఇంకో కొంచెం నమ్మకం వచ్చింది, అన్న ఒకసారి చెప్పారంటే ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి.
అది కూడా మీరు విత్ ఇన్ టూ మంత్స్ ఏదో సంథింగ్ మీరు టైం ఇచ్చి టైంలోపు నేను చేయకపోతే టూ సారీ టూ ఇయర్స్ ఈ రెండు సంవత్సరాల్లో మీరు ఏదైతే ప్రజలకు ఒక హామీ ఇస్తున్నారో అది నెరవేర్చలేకపోతే ఈవెన్ మీ కార్డును కూడా మీరు ఇవ్వడానికి సిద్ధపడిపోయారండి.
టూ ఇయర్స్. మీకు ఎలా తెలిసింది అది కార్డు?
తెలుస్తాయండి మరి, అందుకే అంటున్నానండి.
లేదు, చెప్పాను నేను డాన్సర్స్కి చెప్పాను నేను.
ఓకే అండి. ఓకే.
ఈ టూ ఇయర్స్ నాకు ఇచ్చిన పదవీ కాలంలో నన్ను గెలిపించి ఆ సీట్లో కూర్చోబెడితే టూ ఇయర్స్లో నేను ఒకవేళ ఇవ్వలేని పక్షంలో నా కార్డు రిజైన్ చేసేస్తాను. అండ్ ఆ వచ్చిన డబ్బులు ఏదైతే ఉందో,
అంటే ఇంత భరోసాగా ఇంత ధైర్యంగా ఈ నిర్ణయం ఎలా తీసుకోగలిగారు మీరు?
నేను అదే అన్నాను కదా, నామినేషన్ వేసే ముందు నేను శ్రీశైలం సార్ని కలిశాను. కలిసి ఆయన దగ్గర నేను మాట్లాడాను. ఆయన ఖచ్చితంగా నేను మీది ఏదైతే మనకు ఉందో రావాల్సింది అది ఖచ్చితంగా చేస్తా అన్నారు. ఆ ధైర్యంతోనే నేను ఆ హామీ ఇచ్చా.
ఓకే అండి. ఓకే
రిజైన్ చేసి ఆ డబ్బులు యూనియన్కే డొనేట్ చేసి అందరికీ నమస్కారం చేసి వెళ్ళిపోతాను నేను చేయలేకపోతే.
చేస్తారండి. ఎందుకంటే ఎలాంటి పదవులు లేనప్పుడు కూడా ఎంతో మందికి ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసినటువంటి కుటుంబం అండి అది.
అవును.
ఒక జనతా గ్యారేజ్ మూవీ గుర్తొస్తుందనే చెప్పొచ్చు వాళ్ళది. ఎందుకంటే నేను ఎలక్షన్స్ టైంలో నేను చాలా తిరిగాను, చాలా సెర్చ్ చేశాను, ఇంటింటికి నేను తిరగడం జరిగింది. వాళ్ళ గురించి ఎన్నో విషయాలు నేను తెలుసుకున్నాను.
మ్మ్.
ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అంటే ఈవెన్ లేడీస్కి శ్రీమంతం విషయంలోనే కానీ కొన్ని వేల మంది ఆడపిల్లలకి శ్రీమంతాలు చేయటం, ఎన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు వాళ్ళు చేశారండి పదవులు లేనప్పుడే.
ఓకే.
ఇప్పుడు మీ విషయానికి వస్తే ఇప్పుడు ఇంకా ఒక రకంగా చెప్పాలంటే పదవి ఉన్నా లేకపోయినా కూడా చేసేటటువంటి వ్యక్తులే.
అవును. అవును.
ఇప్పుడు మీకు ఇంకా ఆయన భరోసా కల్పించారు కాబట్టి మీరు ఇంత ధీమాగా ఇంత ధైర్యంగా వెళ్ళారా, కలిసారు.
అవును. అదే గెలిచిన తర్వాత కూడా వెళ్ళాను నేను. వెళ్ళి మళ్ళీ బ్లెస్సింగ్స్ తీసుకొని, లేదమ్మా నువ్వు ఫస్ట్ చేయాల్సింది ఆ జాగ్రత్త చేయాలి నువ్వు ఫస్ట్ అని ఆయనే గుర్తు చేశారు నాకు మళ్ళీ.
ఓకే అండి. ఓకే ఓకే
లేదు సార్ మీ బ్లెస్సింగ్స్ ఉంటే తప్పకుండా చేద్దాం సార్, ఫస్ట్ అది చేయాలి సార్ అని అంటే, లేదు తప్పకుండా చేద్దాం అని మిమ్మల్ని కూడా అడిగారు, రాలేదా అని అంటే లేదు కొంచెం బిజీగా ఉన్నారు అని.
అవునండి అవునండి. చెప్పారండి. అతను కూడా మాట్లాడుతా నీ దృష్టికి ఎలాంటి సమస్యలు వచ్చినా నాకు చెప్పమ్మా, మనం చేద్దాంరా, మనం చేద్దాం ధైర్యంగా ఎవరికి, ఎందుకంటే కొంత నాకు వాళ్ళతో ర్యాపో ఉంది.
అదే.
ఈ ఈ టైంలో నేను వాళ్ళని బాగా చూశానండి, ఎట్లా దగ్గరుండి చూశానండి, నాకు ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి అదే చెప్తున్నారు నాకు.
అవును. అవును. చూసాను నేను. అవును.
ఎవరికి ఏ సమస్య వచ్చినా ప్రజలు నీ దృష్టికి వచ్చిందంటే చిన్న శ్రీశైలం గారు ఒకటే చెప్పారు, ఏ సమస్య నీ దృష్టికి వచ్చినా చేద్దామమ్మా నాకు చెప్పండి.
అవును. హ్మ్.
అందుకోసమని మీ విషయంలో మాట్లాడుతున్నప్పుడు కూడా సరే ఆ ప్రాబ్లంకి మీరు సాల్వ్ చేసి హెల్ప్ చేయాలంటే తప్పకుండా చేద్దామమ్మా, ఇప్పుడే కాదు నాకు ఎప్పటి నుంచో జానీ మాస్టర్ నాకు పరిచయం ఉన్నారు, వాళ్ళ మిస్సెస్ నాకు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ గురించి నాకు తెలుసు, ఆల్వేస్ వాళ్ళకి మన సపోర్ట్ ఉందామని అయితే నాకు కూడా మాట ఇచ్చారండి ఆయన.
అవును. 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 ఆయన కూడా వీడియో కూడా నేను ఇప్పుడు నువ్వు రా- తీసుకో అని చెప్పి ఒక చిన్న వీడియో బయట కూడా ఇచ్చారు.
అవును.
నిజంగా చాలా హెల్ప్ అయింది మాకు అది.
అవునండి. ఇప్పుడు మాస్టర్ గారు లేరు, ఉండుంటే ఖచ్చితంగా మనం ఫస్ట్ ఆ ఇంటర్వ్యూనే తీసుకునేటోళ్ళం అండి.
చే-
ఆ మాస్టర్ గారు షూటింగ్లో బిజీ అయిపోయారు.
అవును. బట్ జైలర్ టూ బిజీగా ఉన్నారు కొంచెం.
అవును, చాలా బిజీ అయిపోయారు మాస్టర్ గారు అండి. ఈ చికిరి చికిరి సాంగ్తో అయితే ఇంకా అసలు మెస్మరైజ్ చేసేసారు ప్రజలందరినీ.
అవును. లేదు. నిజంగా.
ఎంత ప్రతి ఒక్కరండి, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు, కేటీఆర్, కేసీఆర్ గారు అందరితోనే ఆ డాన్స్ చేయించినట్టు అయిపోయిందండి.
<laughs> అవును. అవును. ఏ ఏ ఈ ఏఐ పుణ్యమాన నిజంగా ఎవరైతే చూడలేమనుకున్నాం వాళ్ళతో కూడా మనం ఆ రూపంలో కూడా చూసేస్తున్నాం డాన్స్.
జ- ఎలా ఫీల్ అవుతున్నారు అసలు ఆ సాంగ్ గురించి? <laughs> అవును. అవునండి. అవును. అవును.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఆ సాంగ్ మాస్టర్కి రావడం, మాస్టర్ దాన్ని కంపోజ్ చేయడం నిజంగా.
ఉమ్.
చరణ్ సార్కి
అంటే చరణ్ గారు ఎలా సపోర్ట్ చేశారండి ఈ ఈ విషయంలో మాత్రం, ఈ సాంగ్ విషయంలో?
లేదు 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 చరణ్ సార్ సాంగ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఇది జానీ బాగా చేయగలరు అని చెప్పి ఆయనకి ఇచ్చారు.
ఉమ్.
అంటే స్టైల్ కూడా ఇద్దరికి మ్యాచ్ అవుతుంది కొంచెం అని చెప్పి సార్ కూడా సజెషన్స్ ఇచ్చారు, ఇది ఇలా చేద్దాం అది అలా చేద్దాం అని చెప్పి.
అవును. ఉమ్. ఉమ్, ఉమ్.
సో బాగా ఎంకరేజ్ చేశారు. ఆయన హార్డ్ వర్క్, ఆయన అది ఎక్కడో ఎక్కడో పైన ఉంటే అది పనిగా ఎక్కాలి, చాలా పైకి ఎక్కాలి, అది అంత పైకి ఎక్కి ఆ మూమెంట్ చేశారు అని అంటే అది నిజంగా ఈజీ కాదు, అది కాదు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. మనం అనుకున్నంత ఈజీగా ఏం కాదు అసలు. ఉమ్.
ఇప్పుడు టెక్నీషియన్స్ అంటే ఎక్కిన తర్వాత రిలాక్స్ అయిపోతారు, బట్ ఆర్టిస్ట్ ఎక్కిన తర్వాత మళ్ళీ అక్కడ వెళ్ళి పర్ఫామ్ చేయాలి.
అవునండి. ఉమ్, ఉమ్.
ఆ టేక్ కాకపోతే మళ్ళీ ఇంకొక టేక్, అది టెక్నికల్ పరంగా అయినా ఏదైనా మళ్ళీ దాన్ని రిపీటెడ్గా చేస్తూనే ఉండాలి.
ఉమ్. ఉమ్.
టెక్నీషియన్స్ అంటే వాళ్ళు కష్టపడతారు, బట్ ఒక చాలా దూరం ఎక్కాలి, అది పైకి కొండల పైకి ఎక్కాలి.
అవునండి. అవును.
అది ఎక్కిన తర్వాత మళ్ళీ లేదు చేద్దాం, బై వాక్ రోప్స్ని పట్టుకొని వెళ్ళారు.
ఉమ్, ఉమ్. అంతా బై వాక్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే.
మన మేకింగ్లో కూడా ఉంటుంది ఆ వీడియో.
ఉమ్. అవునండి. అవును. ఉమ్.
సో ఎక్కి ఆ మూమెంట్ చేసి ఈరోజు దాని రిజల్ట్ చూసారు కదా, అంత హార్డ్ వర్క్ చేశారు చరణ్ సార్, నిజంగా చాలా హార్డ్ వర్క్ చేశారు.
అవునండి. ఉమ్. అలాగే మ్యామ్ ఈ పెద్ద మూవీలో మన జానీ మాస్టర్ గారు మూడు సాంగ్స్ చేస్తున్నారని విన్నాం, నిజమేనండి?
అదే చేస్తున్నారు.
ఓకే.
<laughs> సో ఓపెనింగ్ song కూడా అయ్యింది, కొంచెం ప్యాచ్ వర్క్ ఉంది, కొంచెం చేస్తున్నారు.
ఓకే. ఓకే అండి. ఓకే. ఇప్పుడు రజనీకాంత్ గారితో కూడా చేస్తున్నట్టున్నారు కదా!
ఉమ్, ఉమ్.
ఇంకా అంటే ఇంచుమించుగా సారి ఇంకా మీకు ఈ బాధ్యతలన్నీ కంప్లీట్గా మీకు అప్పచెప్పేశారని అనుకోవచ్చా?
అదే మ్యామ్, కానీ చెయ్యాలి, అప్పగించినది కాదు, దాన్ని తీసుకొని రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేసినప్పుడే మనం దాన్ని గర్వంగా చెప్పుకోగలం.
అవును.
ఏదో విజయం వచ్చింది కాదు, దాన్ని చేసి చూపించాలి.
ఉమ్. ఉమ్.
సో నేను శ్రీశైలం సార్ని నమ్మాను కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది.
ఓకే మ్యామ్.
అదొక్కటి అంటే డాన్సెస్ ఐదు వందల మంది దాని మీద ఆధారపడి ఉన్నారు. అదొక్కటి ఇచ్చారంటే ఐదు వందల కుటుంబాలు ఎప్పుడు రుణపడి ఉంటాయి.
కానీ చూసారా, గెలిచిన ఒక్క రోజు నుంచి మీకు ఎంత బాధ్యతలు అంటే, సాధారణంగా బాధ్యతలు మనకు పెరుగుతాయి, కానీ మీరు ఎలా తీసుకుంటున్నారంటే ఎప్పుడెప్పుడు వాళ్ళకి ఇది చేయాలి, ఎప్పుడెప్పుడు నేను వాళ్ళకి, మీకు ఇంకా రెండు సంవత్సరాలు టైం ఉందండి, ఈ టూ ఇయర్స్లో one by one one by one ఒక్కొక్కటి చేసుకుని వెళ్ళొచ్చు.
అవును, రెండు సంవత్సరాలు కాదు మ్యామ్, రెండు సంవత్సరాలే.
కానీ లేదు, రెండు సంవత్సరాలే.
నా నేను అలా ఫీల్ అవుతున్నా నిజంగా. రెండు సంవత్సరాలు అని అనుకుంటా కానీ రెండు సంవత్సరాలే
ఓకే అండి, ఓకే. అదే రెండు రోజులు గడిచిపోతేనే మీరు ఒక రెండు రోజులు గడిస్తేనే ఈ రెండు రోజులకి ఒక రెండు నెలలు గడిచిపోయింది అన్నంత టెన్షన్ ఫీల్ అవుతున్నారు మీరు.
అన్నాను నిజంగా. నిజంగా కరెక్ట్ కనిపెట్టాను.
నిజమండి.
రెండు రోజులు అయిపోతుంది, అమ్మో అప్పుడే three sixty five into two, అప్పుడే టూ డేస్ అయిపోయాయి ఎలా.
అప్పుడే
నేను నిజంగా ఇదే ఆలోచనలో ఉన్నా.
అవును.
అంటే ఒక మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
అది నేను దాని గురించి ట్రై చేస్తున్నా. ఏదో ఫ్లోలో ఒక మాట చెప్పేసాం కాదు, చేసి చూపించాలి.
ఓకే మ్యామ్, ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో మొట్టమొదటి మహిళగా మీరు ఇంత పెద్ద ప్రెసిడెంట్ ఈ పదవిని అధిరోహించారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అది టార్గెట్. అది నిజం, నిజంగా గాడ్ గ్రేస్ అది నిజంగా. అంటే ఫస్ట్ టైం నేను దిగాను, ఫస్ట్ టైమే. అంటే ఇంతవరకు నేను ఏ పోస్ట్ కూడా వేయలేదు, ఈసీ కానీ ఏది కూడా వేయలేదు నేను.
ఇంతకు ముందు ఎప్పుడు పోటీ
డైరెక్ట్ మాస్టర్ని నమ్మాను, దేవుణ్ణి నమ్మాను, డాన్సర్స్ని నమ్మాను, అంతే.
నిజంగా మాస్టర్ గారు చాలా అదృష్టవంతులండి. ఆల్వేస్ ఎప్పుడు మాస్టర్ గారికి ఎంత సపోర్టివ్గా ఉంటారంటే ఆ సక్సెస్ తోటే ఆయన చాలా ఇలాంటి one by one one by one success అన్నీ చూస్తున్నారు.
అవును
చాలా పెద్ద స్థాయికి మాస్టర్ గారు వెళ్ళబోతున్నారు.
అవును,
పోటీ పోటీగా ఇద్దరు చెరుకు వైపు, ఇప్పటి వరకు జానీ మాస్టర్ గారి భార్య, జానీ మాస్టర్ గారు సతీమణి అన్నట్టే ఉన్నారు.
అదే
ఇప్పుడు మీరు ఇండివిజువల్గా కూడా మీరు ఎదగబోతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
అదే చెప్పాను కదా, రెస్పాన్సిబిలిటీస్ వచ్చాయి, దాన్ని ఫుల్ఫిల్ చేస్తేనే ఒక విజయంగా నేను తీసుకోవాలనుకుంటున్నా. అది చేసిన రోజే నాకు రియల్ సక్సెస్ వచ్చింది అని. ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించింది ఏది లేదు కదా.
సాధిస్తుంది. అవును.
సో దీన్ని కూడా మంచి ఇంటిని ఎలా మనం చక్కబెడతామో, సో మన యూనియన్ని కూడా అలానే చక్కబెట్టాలి. దీనికి ఇప్పుడున్న యంగ్స్టర్స్, ఇప్పుడున్న dance masters, senior dance masters support చాలా చేశారు. ఇప్పుడున్న యంగ్స్టర్స్ ఏంటంటే ఎవరిని తీసుకోవాలి అనేది వాళ్ళకి బాగా తెలుసు.
ఓకే అండి, ఓకే.
ఎవరిని ఎవరి థాట్ ఎలా ఉంది, ఎవరు ఏం చేయగలరు అనేది ఇప్పుడున్న యంగ్స్టర్ డాన్సర్స్ కూడా బాగా వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. సీనియర్ డాన్స్ మాస్టర్స్ కూడా లేదు వీళ్ళైతే చేయగలరు అని చెప్పి చాలా ఆ సపోర్ట్ లేకపోతే ఈరోజు ఓటింగ్ రూపంలోనే కదా ఆ సపోర్ట్ అనేది మనకు తెలుస్తుంది.
అవునండి. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి సపోర్ట్ లేకుండా ఒంటరిగానే మీరు పోరాటం చేసినట్టు ఓన్లీ జానీ మాస్టర్ మాత్రమే మీ పక్కన కనిపించారు.
సో
జానీ మాస్టర్ మాత్రమే మీతోనే సపోర్ట్ ఉన్నారు. ఆపోజిట్ వ్యక్తులకి అంటే సీనియర్ కొరియోగ్రాఫర్స్ కానీ డాన్సర్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ వాళ్ళకి చాలా సపోర్టివ్గా నిలిచారు. మీరు చూస్తే ఒకవైపు ఒంటరిగానే మీరు పోటీ చేస్తున్నారు. మీకు భయం అనిపించిందా, నేను గెలుస్తానా లేదా అని ఏమైనా మీకు డౌట్ అనిపించిందా?
ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా మనకి దేవుడి సపోర్ట్ ఉందండి. దాన్ని నేను ట్రస్ట్ చేశాను.
అవును.
ఇంకా ఇంకా ఆయన సపోర్ట్ ఉంటే నాకు తెలిసి ఎంతమంది వచ్చినా సక్సెస్ మందే అనేది ట్రస్ట్ చేస్తాను నేను. నేను ఒకటే కొన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చిన తర్వాత ఎప్పుడు నేను దేవుణ్ణి మొక్కుకున్నప్పుడల్లా ఒకటే, ఎక్కడైతే నేను పడిపోయానో నన్ను అక్కడే నిలబెట్టు, ఎక్కడైతే నేను ఒక మచ్చ పడిందో అక్కడి నుంచి నన్ను తీసుకొని రా, ఇదే నేను ప్రేయర్ చేసేదాన్ని. ఎప్పుడు నేను దేవుణ్ణి కోరుకున్నా ఇదే మాట, ఎక్కడైతే ఒక మార్క్ పడిందో అక్కడి నుంచి నన్ను లేపు అని నేను ఎప్పుడు కూడా నేను అదే కోరుకున్నా. నిజంగా లైఫ్లో అదే జరిగింది అనేటప్పుడు నిజంగా నేను షాక్లో ఉన్నా.
ఎస్, అవును
అదొక మిరాకిల్ లైఫ్లో ఒక్కొక్కసారి జరుగుతుంది అంటారు చూసారా, నిజంగా ఇది అదే.
అవును.
దీనికి మెయిన్ మళ్ళీ అంటే మా యూనియన్ డాన్సర్స్ నిజంగా వాళ్ళకి నేను లైఫ్ లాంగ్ ఏదో ఒక డిసెంబర్ సెవెంత్ లైఫ్లో మర్చిపోలేని రోజు, December seventh two thousand twenty five మర్చిపోలేను.
అవునండి. అంటే నిజంగానే ఓడిన దగ్గరే దాన్ని మనం సాధించుకోవడం అన్నది అది అందరికీ వచ్చేటటువంటిది కాదు. మీ విషయంలో మాత్రం భగవంతుడు నిజంగానే మీకు మంచి వాళ్ళకి నిజంగా మంచి చేస్తాడు అనడానికి ఇది ఒక నిదర్శనం అనే చెప్పుకోవచ్చండి.
అవును,
జానీ మాస్టర్ కూడా ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఆయన సంతోషం ఏ విధంగా ఉంది?
చాలా హ్యాపీ. ఆయన అయితే ఏడ్చేశారు, పాపం, ఎమోషనల్ అయిపోయారు. అంటే దెబ్బ తగిలింది, ఇప్పుడు గాయం తగ్గుతుంది, సో చాలా హ్యాపీగా ఉన్నారు ఆయన.
అవును అవును అవును.
ఆయన ఏంటంటే ఆయనకి ఆయన ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి, అదే టార్గెట్ అంతే. మనం ఇంకేదో చేయాలి అదంతా కాదు, మనం ఏదైతే చెప్పామో డాన్సర్స్కి చేస్తాము అని అది చేసి చూపించాలి. మనం ఎప్పుడు మనం ఒక రూపాయి తినము, మనం పెడతామే తప్ప తినము, అది అందరికీ తెలుసు, డాన్సర్స్కి కూడా తెలుసు, అందరు మాస్టర్స్కి అందరికీ తెలుసు. సో ఇతను వస్తే చేస్తాడు, లాస్ట్ ఇయర్ మిస్ అయింది, సో ఈసారి ఖచ్చితంగా గెలిపించి చేయించుకోవాలని వాళ్ళు కూడా డిసైడ్ అయ్యారు. అందుకే మాస్టర్ కూడా దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నారు ఈసారి మాత్రం ఎలక్షన్స్ని గెలవాలి, ముందు మనం అనుకున్నవి చేయలేకపోయాం, అది చేసి చూపించాలి.
ఎస్, ఓకే అండి.
ఇదే మాస్టర్ది నాది ఇద్దరి ఎయిమ్ ఒకటే, ఇదే గోల్, చెప్పిన ఇచ్చిన మాటని నెరవేర్చాలి, అదే టార్గెట్ అంతే.
ఇప్పుడు అంటే వెంటనే వెళ్ళిపోయారు కదా మాస్టర్ గారు, గెలిచిన వెంటనే వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళిపోయారు, ఇప్పుడు ఇక్కడ లేరు. అయితే మ్యామ్ అంటే చాలామంది మాస్టర్ గారిని అభిమానించే వాళ్ళు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ ఆనందాన్ని షేర్ చేసుకోవాలి అనుకుంటారు. మిమ్మల్ని ఎవరైనా కలవడానికి వస్తున్నారా? ఇంకా
వస్తున్నారు, కానీ నేను సెల్ఫ్ ఎంజాయ్ చాలా చేస్తున్నా.
<laughs>
ఎందుకనంటే ఇది ఎంత షేర్ చేసుకున్నా బట్ స్టిల్ నాకు నేను ఒకటి మనం రియలైజ్ అవుతాం కదా, ఓకే ఇప్పుడు నేను ప్రెసిడెంట్ అయ్యా, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి, ఇది ఎక్కువ అయిపోయింది టెన్షన్.
అవును అవును. అదే మీ రెండు రోజులదే మీకు టూ మంత్స్ అయిపోయింది అంటున్నాను, అందుకే నేను.
అయ్యాం ఓకే, అయ్యాం ఓకే, నెక్స్ట్ ఏంటి, అయ్యో అప్పుడే టూ డేస్ అయిపోయినాయి, నెక్స్ట్ ఏంటి, ఏం చేద్దాం, ఎలా యూనియన్ డెవలప్ అవ్వడానికి ఏం చేస్తున్నాం.
<chuckles> అవును.
సో దాని మీద ఎక్కువ మైండ్ అంతా దాని మీద ఉంది. అయిపోయింది, సక్సెస్ సాధించాము, ఆ సక్సెస్ని ఇప్పుడు నిలబెట్టుకోవాలి.
అవును.
ఒక సక్సెస్ వచ్చింది కదా దాన్ని నిలబెట్టాలంటారు కదా, సో ఇప్పుడు నేను నిలబెట్టే ప్రయత్నంలో ఉన్నా, ఆ టెన్షన్లో ఉన్నా నేను.
అవునండి. అవును. అంతేనా? <chuckles> మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, అంతా మంచి జరుగుతుంది. ఇంకా ప్రత్యేకంగా ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ మీ దృష్టికి వస్తున్నాయి వన్ బై వన్ మీకు తెలిసినంత వరకు?
ఏం లేదు, ఇన్సూరెన్స్ ఒకటి ఉంది, ఇన్సూరెన్స్ చేయించాలి, అదొకటి ఉంది. ల్యాండ్ ఇష్యూ అది ఇంకా ఆల్మోస్ట్ శ్రీశైలం సార్ చెప్పారు కాబట్టి అది అయిపోతుంది.
ఓకే.
ఇంకా పేమెంట్స్ ఒక్కటి కొంచెం ఇబ్బంది పడుతున్నారు, ఇన్ టైంలో రావట్లేదు అని చెప్పి అదొక్కటి ఉంది.
హ్మ్.
సో అదొక్కటి సవ్యంగా తీసుకొని వస్తే అంతే.
ఓకే అండి. ఓకే. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది అంటే ఆహ్, ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్‌లో వింటూ ఉంటామండి. ఆహ్, కొన్ని సంవత్సరాల నుంచి చేసినా కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్‌తో కనీసం వాళ్ళకి పాపం తినడానికి తిండి కూడా లేని పరిస్థితి. ఇట్లాంటివి ఉంటాయి. ఏంటంటే కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ నేను చేసిన తర్వాత కొంతమంది దాతలు ఇలాంటి సమస్యలు ఏదైనా ఉన్నాయన్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా కొంతమంది ముందుకు రావడానికి చాలామంది సహాయం చేసినటువంటి సందర్భాలు మన ఛానల్ ద్వారా అయితే చాలా ఉన్నాయి.
అవును. అవును. అయ్యో!
మీరు అట్లాంటి వాళ్ళు, ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఆ తపన, తాపత్రయం నాకు ఇప్పుడు ఆ విషయం గురించి కూడా మాట్లాడాలనిపిస్తుందండి.
అదే. అదే.
ఎంతోమంది ఎన్నో రకాల హెల్ప్‌లు అన్నీ చేస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు మనం చెప్పుకోవడానికి సినిమా ఇండస్ట్రీ అంటాం కానీ వాళ్ళ కష్టాలు చాలా ఎదుటి వాళ్ళకి చెప్పుకోలేనివి కూడా చాలా ఉంటాయి.
చాలా. అవును.
అట్లా మీకు అంటే ఈ రకంగా మీరు ఛానల్ నుంచి కూడా మీరు ఎవరినైనా దాతలను కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నారా?
అయ్యో! తప్పకుండా. ఇంకా మాట అంటే ఇంకా హ్యాపీ.
హుహు.
ఎందుకనంటే నిజంగా మీరన్నది కరెక్టే. ఈరోజు వర్క్ చేస్తేనే వాళ్ళకి తిండి అనే సిట్యుయేషన్‌లో కూడా ఉంటారు డాన్సర్స్ కొంతమంది.
హ్మ్. అవునండి.
ఆహ్, కొంతమంది సెటిల్ అయిన వాళ్ళున్నారు. బట్ కొంతమంది ఏదైనా అట్‌లీస్ట్ యాక్సిడెంట్ అయితే లేదా ఇంకొక దెబ్బ అనుకోకుండా ఏదైనా తగిలినా ఆ రోజు హాస్పిటల్‌కెళ్ళలేని పరిస్థితి కూడా ఉంది.
హ్మ్. హ్మ్. యెస్. అవునండి.
వర్క్ లేకపోతే ఏంట్రా బాబు అనుకునే సిట్యుయేషన్‌లో కూడా ఉన్నారు చాలామంది డాన్సర్స్. సో, ఈ జర్నీ అది ఈ డాన్స్ లైఫే అంతే.
హ్మ్.
ఏదైనా తీసుకో
అంటే ఈ సిట్యుయేషన్ ఇప్పుడు ఈ మాట కూడా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మ్యామ్, ఎవరైనా ఏదైనా ఒక హెల్ప్ చేయాలి అనంటే అవతల వ్యక్తుల్ని బట్టి ఆహ్, వీళ్ళు ద్వారా వాళ్ళకి ఆ సహాయం అందుతుందా లేదా అని అనుమానంతోటి చేయడానికి ముందుకొచ్చిన వాళ్ళు కూడా చేయరు.
అవునవును. అవును. అవును. అవును.
కానీ ఇప్పుడు మీరేం కోట్లు సంపాదించుకొని లేరు. మీరు ఒకటే అంటున్నారు. గడిచినటువంటి ఈ రెండు రోజుల నుంచి కూడా మీకు ఒకటే ఈ రెండు సంవత్సరాల్లో నేను ఏం చేయాలి, నేను చాలా చేయాల్సినవి ఉన్నాయి అంటున్నారు. కాబట్టి నిజంగానే జెన్యూన్‌గా ఎవరైనా అలా హెల్ప్ చేయడానికి ముందుకొచ్చిన వాళ్ళు మీలాంటి వాళ్ళు ఉన్నారని అంటే ఆ చేయడానికి కూడా ముందుకొస్తారు మ్యామ్.
అయ్యో! అయ్యో! తప్పకుండా నేను తీసుకోవడానికి నేనెప్పుడు రెడీ.
దాన్ని దృష్టిలో పెట్టుకుని దీనికోసం అదే అంటున్నాను.
అంటే ఆహ్, అలాంటి అంటే ఆ డబ్బులు ఏదైనా వచ్చినా కూడా డాన్సర్స్‌కి చాలా హెల్ప్ అవుతది.
హ్మ్. హ్మ్.
అసోసియేషన్‌లో చాలా మంది వర్క్ లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. ఏజ్డ్ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు కదండీ!
ఉంటారు. ఉంటారు.
ఆ!
సీనియర్స్ కూడా ఉంటారు. బట్ అన్ని సార్లు వాళ్ళకి మనం వర్క్ కల్పించలేకపోవచ్చు.
అవును. అవును.
అంటే సాంగ్‌ని బట్టి మనం వాళ్ళని తీసుకెళ్లాల్సి ఉంటది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు కొన్ని షార్ట్ కాస్ట్యూమ్స్ ఉంటాయి. కొన్ని ఆహ్, ఎ అంటే ఆహ్, ఎనర్జిటిక్‌గా చేయగలిగే సాంగ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు సీనియర్స్ అవన్నీ చేయలేరు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చిన్న చిన్న బట్టలు వేసుకొని చేయలేరు.
అవునండి. అవును. హ్మ్.
తర్వాత ఎగరలేరు, అంతగా డాన్స్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి ఎలా?
అవును.
సో, ఏదో ఒక రూపంలో మనం వాళ్ళకి ఇవ్వాలి. ఏదో ఒక రూపంలో ఇవ్వాలి.
అవును.
దాన్ని ఏదో ఊరికే ఇస్తున్నాం అనే దానికంటే కొన్ని ఫండ్స్ ఏమైనా కలెక్ట్ చేసి వాళ్ళకి కొంచెం ఇయర్లీనో లేకపోతే వాళ్ళకి అవసరమైనప్పుడు లేదా మెడికల్ పరంగా ఏదైనా, మెడికల్ లోన్ పరంగా ఏదైనా అలా ఏదైనా మనం ప్రొవైడ్ చేయగలిగామంటే వాళ్ళు చాలా థ్యాంక్‌ఫుల్ నిజంగా.
హ్మ్. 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 హ్మ్.
అలా ఎవరైనా ఉంటే చెప్పండి, హ్యాపీగా తీసుకుంటా నేను.
హ్మ్.
అందుకే చెప్తున్నాను మ్యామ్, ఎందుకంటే చాలా చాలా రకాల మనం ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు ఆ హెల్పింగ్ నేచర్ తోటి వీఫై న్యూస్ ఎప్పుడు ముందుంటుందండి.
మన సైడ్ నుంచి నిజంగా. అయ్యో! Thank you.
ఇట్లా మనం మనం చెప్పిన దాంట్లో చాలా మంది స్పందించి కూడా ముందుకు రావడం జరిగింది.
Thank you. అవునవును.
మీలాంటి వాళ్ళ ద్వారా కొన్ని వందల మందికి మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మా వీఫై న్యూస్ ఛానల్ కూడా కోరుకుంటుందండి, ఎవరైనా దాతలు ఉంటే కనుక వచ్చి హెల్ప్ చేస్తే ఒక మంచి వాళ్ళ చేతిలోనే మనం పెడుతున్నాం, భయపడాల్సిన అవసరం ఏం లేదు.
అవును. అవును.
కొన్ని వందల మందికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది మాట్లాడటం జరిగిందండి మ్యామ్.
తప్పకుండా అండి. తప్పకుండా.
అలాగే జానీ మాస్టర్ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రాణం, ఒక దేవుళ్ళలాగా ఆయన భావిస్తారు. ఎంత ఇష్టం అంటే స్టిల్ నా ఇప్పటికీ మాస్టర్ గారిది, అలాగే మీది కూడా మనం ప్రొఫైల్ పిక్ చూస్తే ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఉన్నదే ఉంటుందండి.
అవును.
అంటే అంత ప్రేమ అభిమానాలు. సార్కి తెలిసిందా? సార్ విష్ చేశారా, మాట్లాడారా, అసలు ఆయన దృష్టి వరకు వెళ్ళిందా?
అంటే ఇప్పుడు ఆయన కొంచెం బిజీగా ఉన్నారు గదా!
ఆయన ఆల్వేస్ బిజీ అండి.
ఈయన బిజీ <laughs> ఆయన బిజీలో ఆయనున్నారు. ఈయన బిజీలో ఈయనున్నారు.
అవునండి, అవును.
సో, బట్ ఎప్పటికీ బ్లెస్సింగ్స్ ఉంటాయి ఆయనవి.
అంటే వాళ్ళిద్దరు అనుబంధం ఎలా ఉంటుంది?
ఓకే. ఎప్పుడు బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి. హ్మ్.
అవునండి, అవును.
కలిసే రోజు తొందరలో వస్తది అంతే.
అలాగే మాస్టర్ గారు చాలా మందితో వర్క్ చేశారు, అందరితోనే అభిమానంగా ప్రేమగా ఉంటారు. ఆయనకి ప్రత్యేకంగా ఎవరంటే ఎక్కువ ఇష్టం?
అది మాస్టర్ గారే చెప్పాలది.
మాస్టర్ గారిని అడగాల?
<laughs> మాస్టర్ గారు చెప్తేనే బావుంటది ఆయన మాటల్లో.
మాస్టర్ గారు ఇంకా మీరు మాస్టర్ గారిలో సగ భాగం కదండి, అన్ని మీ నుంచి కొన్నైనా తెలుసుకుందామని.
<laughs> ఫస్ట్ అంటే నేనే అని జెప్తాను.
మరి మీరేనా?
<laughs> నేనే అని జెప్తాను.
ఓకే ఓకే.
వాళ్ళ అమ్మగారు, నేను బాగా ఆయనకి ఫస్ట్ ఎవరినైనా తలుచుకుంటానంటే ఇది. ఇంకా సినిమా ఇండస్ట్రీ పరంగా అంటే ఆయన నోటితో వింటేనే బావుంటదది.
చాలా ఒబీడియంట్గా మాస్టర్ గారిని అబ్జర్వ్ చేస్తుంటే అండి, డైరెక్ట్గా కూడా చూస్తున్నాం కాబట్టి ఒక చిన్న పిల్లల్లాగా, ఒక మొహమాటస్తుల్లాగా చాలా కామ్గా అలా ఉంటారు మాస్టర్ గారు.
చేద్దాం ఒకసారి. అవును. అవును.
ఇంట్లో కూడా అంతేనా?
అంతే. ఇంట్లో గూడా అంతే. ఎక్కువ మొహమాట పడిపోతారు. ఏది తొందరగా నో అని చెప్పలేరు. అదే మెయిన్ ప్రాబ్లమ్. నో అని ఎప్పుడైతే మనం అంటే నో అని చెప్పలేకపోవడానికి రీజన్స్ కూడా ఎదుటి మనిషి కష్టాన్ని ఆయన తీసుకుంటారు. ఆయన కష్టంలా తీసుకుంటారు. ఎవరైనా ఏదైనా మాస్టర్ నాకిలా డబ్బులు సహాయం కావాలి అనంటే, అరే! నాకొకప్పుడు అదే గదా! కష్టం వచ్చినప్పుడు నేనే అడిగాను గదా! అప్పుడు నాకు లేదు అన్నప్పుడు నేనెంత హర్ట్ అయ్యి ఉంటాను. నాకెవరు సహాయం చేయలేని పరిస్థితులలో. సో, ఇప్పుడు వాళ్ళకి ఆ టైం వచ్చింది. సో, మనం ఇప్పుడు ఏదో ఉంది. ఆ ఉన్నంతలో మనం ఏదో చేద్దాం అని ఎప్పుడు వాళ్ళ కష్టాన్ని తన కష్టంగానే తీసుకుంటారు తప్ప ఎప్పుడూ ఒక మనిషిని నెగ్లెక్ట్ చేసిందే లేదు. ఎప్పుడు కూడా. సో, అదే అదే ఆయనను కాపాడుతది ఇప్పటికి. స్టిల్.
ఎస్ అండి, అవును.
నిజంగా మనం చేసిన సహాయం ఎప్పటికి పోదు. మన మంచి ఎప్పుడు పోదు. మంచి చేసినా మనకొస్తది. చెడు చేసినా మనకే వస్తది.
ఎస్, అవునండి.
కొంచెం టైం పడతది అంతే.
మ్యామ్ చాలా హ్యాపీగా మంచి మెజార్టీతోనే విన్ అయ్యారు.
అదే.
మీకు అందరికీ ఓట్లు వేసినటువంటి ప్రతి ఒక్క ఒక్కరికి కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు మా వీఫై న్యూస్ దాని గురించి?
నన్ను నమ్మి ప్రతి అంటే ఓటేసిన ప్రతి ఒక్కరికి, నన్ను నమ్మి ఓటేసిన ప్రతి ఒక్క డాన్సర్‌కి, డాన్స్ మాస్టర్‌కి నిజంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకనంటే నమ్మడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇప్పుడు మాస్టర్ నించున్నప్పుడు నమ్మారంటే ఓకే, బట్ నా వెనక మాస్టర్ ఉన్నారు, నేను నామినేషన్ వేసింది. సో ఆయన నన్ను స్టిల్ నమ్మి చేయడం అనేది చాలా గొప్ప విషయం.
అవును.
అందుకే అంటున్నా seven twelve two thousand twenty five నా లైఫ్లో మర్చిపోలేను నిజంగా.
మర్చిపోలేని రోజు ఓకే.
అంటే ఒక మ్యారేజ్ డే, ఒక బర్త్డే, అలా ఇది చాలా, ఈ డేట్ని నేను మర్చిపోలేను లైఫ్లో.
హ్యాపీగా ఎంజాయ్ చేయండి మ్యామ్. ఇది ఒక్కటే కదండి, ఇంకా చాలా పెద్ద స్థాయికి మీరు వెళ్ళాలి, మాస్టర్ గారు వెళ్ళాలి, మీ వల్ల కొన్ని వందల కుటుంబాలు బాగుపడాలని మనస్ఫూర్తిగా మా V five news కూడా కోరుకుంటుందండి.
Thank you
మీ వాల్యుబుల్ టైం మాకు కేటాయించినందుకు thank you ma'am once again, congratulations ma'am.
thank you thank you thank you. ఆ Funds ఏదో మీ మీ వీఫై ఛానల్ నుంచే ఉంటామంటే.
ఇది కూడా మేము తప్పకుండా ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది మా రెస్పాన్సిబిలిటీగా మేము తీసుకుంటాం.
Thank you.
ఎందుకంటే మడం తిప్పి ఏదో మాట తిప్పి మడం తిప్పరని ఉంటుంది చూడండి, అట్లా మనకి నేను అదే చెప్తున్నానండి.
అవునవును
చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఏదైనా సమస్య ఉన్నా సరే కూడా మన దృష్టికి వచ్చినా మీ దృష్టికి వచ్చినా కూడా నాకు చెప్పండి అమ్మా అన్నారు.
అవును
ఆయన ఒక మంచి కార్యక్రమం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు కాబట్టి త్వరలోనే నెక్స్ట్ మన ఇంటర్వ్యూ కూడా డైరెక్ట్గా శ్రీశైలం యాదవ్ గారితో మన జానీ మాస్టర్ గారు అందరం కలిసి కూర్చుని మళ్ళీ మరొక మంచి ఇంటర్వ్యూ మన ప్రేక్షకులందరికీ అందిద్దామండి.
అవును తప్పకుండా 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 తప్పకుండా.
Thank you ma'am, congratulations once again.
Thank you thank you so much thank you so much.
Thank you so much.